ఆమె మరణానంతరము మరి నేను ఈ కార్యక్రమాన్ని స్టార్ట్ చేస్తే మళ్ళీ తర్వాత స్త్రీలు.
సేవకులు మొదట నిలబడతారు, వారి తర్వాత స్త్రీలు, ఆ తర్వాత ఆ తర్వాత పురుషులు. దయచేసి స్త్రీలందరూ కూడా Run for, run for Jesus, run for Jesus. తర్వాత జెండా ఊపి కార్యక్రమాన్ని
కల్వరి శిలువపై మీరు మరణించి
ఈ ఆకాశము భూమి ఇట్నే ఉంటుంది. మనం అందరం వస్తూ ఉంటాం, పోతూ ఉంటాం. ప్రపంచం అంతా ఇట్నే ఉంటుంది. దేవుడు మనకు ఒక మంచి జన్మనిచ్చినాడు, మానవ జన్మను. ఈ మానవ జన్మకు సార్థకత చేసి చనిపోవాలి. అంతేగాని విపరీతమైన ఆశలు పెంచుకొని మనం ఇక్కడే ఉంటాం ఇక్కడే ఉంటాం అని అనేది కరెక్ట్ కాదు. మన తాతలు పోయినాడు, తండ్రులు పోయినారు, మనం పోతాం, మన పిల్లలు అందరూ కూడా పోతారు. ఈ దేశము ప్రపంచం అంతా ఇట్నే ఉంటుంది. కాబట్టి మనం నిరంతరము సేవాభావంలో ఉండి ఇంత గొప్ప జన్మించిన దేవునికి నిరంతరము కృతజ్ఞతలు తెలియజేసుకొని, దేవుడా నాకు ఇంత గొప్ప జన్మించినావు, నీకు నిరంతరము కృతజ్ఞతలు తెలియజేస్తాను. కుక్కను నక్కను గాడిద మాదిరి లేకుండా ఒక గొప్ప జన్మించిన మానవుని దేవునికి దగ్గరయ్యే ప్రయత్నం చేయండి.